నెల్లూరు నగరంలోని పదకొండవ డివిజన్లో తుఫాను సైతం లెక్క చేయకుండా ఉదయాన్నే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి నారాయణ చేపట్టారు. జోరు వానలో సైతం కూడా ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేస్తున్న నారాయణను లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పెన్షన్ దారుల బాగోగులను మంత్రి నారాయణ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర పండుగలాగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు అందజేస్తున్నట్లు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్దారులకు పెన్షన్ పెంచడం జరిగిందని మరోసారి గుర్తు చేశారు. దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల పెన్షన్ ను అందజేస్తున్నామని తెలిపారు.
ఒక నిమిషం జరుగుతుంది.
అరవై ఎనిమిది లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయాన్నే నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ప్రతి నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్,
మీకే వేస్తాం ఓటు.
మీకే ఓటు వేస్తాం కాబట్టి వాళ్ళు ఓటు కోసం రాలా, ఓటు అడగలేదు.
మీకే
ఎప్పుడో ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
ఓటు.
కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందానికి హద్దులేవు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారో మాట కట్టుబడి ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు, బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాడికి పదిహేను వేలు. ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క రోజులోనే పనిచేస్తున్నాం, ఒకే ఒక రోజులో. వన్ పర్సెంట్ అంటే వాళ్ళ ఇళ్లలో లేకుండా పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఆ ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకోబోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తయినాయి. మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎంతమంది పిల్లలంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు. అది కూడా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు.
నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి, పార్కులు చూస్తే అభివృద్ధి, కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి, అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు పిలిచి ఈరోజు పని స్టార్ట్ చేశాడు. ప్రతి కార్యకర్తలు ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మన నారాయణ. చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎవరు
లేదా పద్నాలుగు ముప్పై పదహారు
అది డౌన్.
ఇరవై ఇరవై ఎనిమిది
వాళ్ళు డౌన్ చేసి పెట్టాలి.
ఇరవై ఎనిమిది.
వాళ్ళు బాలాజీ వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి
సరిపోతా. అది డౌన్.
మీ తొమ్మిది వస్తారండి మొత్తం.
ఈ వార్డులో.